జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చిత్ర విచిత్రమైన రాజకీయాలు చేయడంలో ఈసారి తోపు కదా. సో ఆ చిత్ర విచిత్రమైన రాజకీయాల్లో భాగంగా బీజేపీతో పొత్తులో ఉన్నా అని ఆ పొత్తు తెంచుకోకుండా ఏపీలో టీడీపీతో పొత్తు ప్రకటించి ఆ తర్వాత తెలంగాణకు జరిగిన ఎన్నికల్లో మొన్న బీజేపీతో పొత్తు పెట్టుకొని ఆయన ముందుకెళ్లారు. చివరికి నోటా ఓట్లతో పోటీపడి జస్ట్ నోటా మీద నోటా మీద అయితే ఘన విజయం సాధించే పరిస్థితి. అండ్ అక్కడ బీజేపీ కూడా గొప్పగా సాధించిన ఫలితాలు కూడా ఏమీ లేవు. కాదు కూడదనకుండా పంతొమ్మిదితో పోలిస్తే మెరుగైన ఎమ్మెల్యే స్థానాలు సాధించాము అని చెప్పి సంతృప్తి పడడం తప్పితే, ఈ క్రమంలో తాజాగా తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికలు వీటన్నిటి మీద సమీక్ష, నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలకు ప్రిపేర్ కావడం మీద కేంద్ర మంత్రి తెలంగాణ బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు బీజేపీ కార్యాలయంలో ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ సమావేశానికి హాజరైన వాళ్ళందరూ చెప్పింది, వద్దు బాబు, ఆ జనసేన వల్ల మొత్తం నష్టపోయాం, ఆ జనసేన వల్ల నష్టం తప్ప లాభం లేదు బాబోయ్, మనకి ఇంకా రావాల్సినవి రాకుండా పోయాయి, పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనతో పొత్తు వద్దే వద్దు, అటువంటి ఆలోచన వద్దే వద్దని చెప్పి అందరూ ముక్త కంఠంతో చెప్పేసరికి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా మనం ఇంకో ఎవరితోనూ పొత్తు వద్దు, ఒంటరిగానే పోటీ చేయబోతున్నాం, మీరు పార్లమెంట్ ఎన్నికలకు రెడీ అవ్వండి అని. సో ఇంకా జనసేన పార్టీతో తెలంగాణలో పొత్తు గిత్తు లాంటివి ఏముండవు, మీరు బేఫికర్ ధైర్యంగా ఉండండి. ఎందుకంటే భయపడ్డట్టున్నారు మళ్ళీ జనసేనతో పొత్తు అంటే. సో మనమే ఫైట్ చేద్దాం, జనసేన వల్ల మనకేమి కలిసి రాలేదు అని, జనసేన వల్ల మనకేమి అడిషనల్ లాభం ఏం రాలేదు అని చెప్పి. సో తెలంగాణలో బీజేపీ జనసేనను వదిలించుకుంది. మరి దీని మీద బీజేపీ అధ్యక్షుడు వారు అఫీషియల్గా ఏం ప్రకటన చేస్తారో చూడాలి. ఎందుకని ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి జనసేన పొత్తు పెట్టుకున్నాము అన్నారు. మరి పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఎన్డీఏలో భాగస్వామిగా కాకుండా పోతుందని ఇప్పుడు పొత్తు లేదు అనే సంకేతాలు ఇచ్చారేమో తెలియదు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కదా పవన్ కళ్యాణ్ ఆశలన్నీ, తెలంగాణలో బీజేపీతో పొత్తు పెట్టుకుంది కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తుంది అని, ప్రత్యక్షంగానో పరోక్షంగానో పొత్తు పెట్టుకుంటుంది అని. మరి తెలంగాణలో అయితే వద్దు బాబు ఆయనకు దండం అని చెప్పి దించేసుకున్నారు. అక్కడ వచ్చి నియోజకవర్గ ఇన్ఛార్జీలు కొందరు ఎమ్మెల్యేలే చెప్పారట, ఏం ప్రయోజనం లేదు, ఇంకా ఇంకోసారి ఇటువంటి తప్పులు రిపీట్ చేయకూడదు అని, అందుకని చెప్పి దించేసుకున్నారు జనసేనను. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లుంటుందో తెలియదు.
తెలంగాణలో దించేసి ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకుంటారు. లేకుంటే మాది ఒక్కో రాష్ట్రానికి ఒక్కో విధానం ఉండదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా పొత్తు ఉండదు, మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, జనసేన కలిసి రాకపోతే, కలిసి వస్తే మేమిద్దరం పోటీ చేస్తామని చెప్పి చెబుతారు. ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు ఆంధ్రప్రదేశ్లో చూద్దాం.